SAMA 6 TV news కి స్వాగతం. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడిలో పల్లె పాలన డివైఎఫ్ఐ యువజన సర్వేలు ప్రారంభమయ్యాయి. ఈరోజు మండలంలోని నవేగూడ, జనగాం, తేజీగూడ, తేజాపూర్ గ్రామాల్లో సర్వేలు నిర్వహించడం జరిగింది. పలు సమస్యలు యువకులు డివైఎఫ్ఐ బృందానికి విన్నవించారు. నవేగూడ గ్రామంలో అనేక సమస్యలతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, ముఖ్యంగా వర్షాకాలం వచ్చిందంటే చాలు ఆ గ్రామానికి రాకపోకలు బంద్ అవుతున్నాయి. గ్రామానికి వెళ్లే దారిలో ఒక ఒర్రె ఉంది, దానికి వంతెన లేక వర్షాకాలం తీవ్ర ఇబ్బందులు కలుగుతున్నాయి. ఏమైనా అత్యవసర పరిస్థితి వస్తే ప్రజలు ఇబ్బంది పడాల్సిందే. గతంలో ప్రజాప్రతినిధిగా ఉండి ఇప్పుడు ప్రజాప్రతినిధిగా చేస్తున్న వారు హామీలకే పరిమితమయ్యారే తప్ప వంతెన నిర్మాణానికి నిధులు ఇవ్వలేదు. అదేవిధంగా జ్యోతి బాపుల పేరుతో స్టడీ సర్కిల్ కోసం ఒక భవనం నిర్మించడానికి డిఎంఎఫ్టీ నుండి 5 లక్షల రూపాయల నిధులు మంజూరు చేశారు. అది ఓ కాంట్రాక్టర్కు టెండర్ ఇస్తే ఆ కాంట్రాక్టర్ పిల్లర్లు వేసి పునాది వరకు నిర్మించారు. అంతేకాకుండా ఆ కాంట్రాక్టర్ గ్రామ ప్రజలు 50,000 రూపాయల నిధి ప్రజల వద్ద నుండి వసూలు చేసి ఇస్తే ఇప్పటి వరకు ఆ కాంట్రాక్టర్ ఆ గ్రామానికి వెళ్లలేదని ప్రజలు డివైఎఫ్ఐ బృందానికి విన్నవించారు.
రక్తదానం, అన్నదానము, మళ్ళీ పిల్లల కోసం కానీ ఏమన్నా సమస్యలు వస్తే పోరాటం కానీ ఏం లేదు.
పెట్టి చెప్తున్నారు స్టడీ. అట్లా కోచింగ్ సెంటర్ పెట్టి డిగ్రీలు పీజీలు చేసిన కూడా ఆ కోచింగ్ సెంటర్లు కూడా నిర్వహించే విధంగా మనం పెట్టాలని చెప్పేసి డివైఎఫ్ఐ స్ట్రగుల్ చేసినాం. చేస్తే కొమరంభీం జిల్లాలో ఒక కోచింగ్ సెంటర్లో కొమరంభీం పేరుతో కోచింగ్ సెంటర్ జరిగింది. బీసీ స్టడీ సర్కిల్ పేరుతో ఒక కోచింగ్ సెంటర్ కాగాసంలో జరిగింది. ఆ తర్వాత ఎస్సీ పేరుతోటి ఆసిఫాబాద్లో జరిగింది. ఇట్లా కోచింగ్ సెంటర్లు కూడా ఎందుకు కోచింగ్ సెంటర్లు పెట్టాలి అని అంటే మనం లక్షలు లక్షలు పెట్టి హైదరాబాద్ పోయి చదువుకోలేము. చాలా పేద పేద విద్యార్థులు ఉంటారు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా డబ్బు లేని పరిస్థితి. అందుకే ప్రభుత్వం కల్పించాలి కోచింగ్ సెంటర్లు, అవి కల్పించాలని చెప్పేసి మనం ఇట్లా అనేక సమస్యల పైన డివైఎఫ్ఐగా రోజువారీ కార్యక్రమాలు మనం చేస్తూ ఉన్నాం. అందుకని చెప్పేసి మన గ్రామంలో కూడా డివైఎఫ్ఐ కమిటీ అనేది ఉండాలి. ఉంటే ఏ సమస్య పోయినా కూడా ముందుండి రేపు పొద్దున మనకే వెంటనే ఏదైనా సమస్య రావచ్చు, వచ్చినప్పుడు మనం కూడా స్ట్రగుల్ చేయడానికి అవకాశం ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ నగర గ్రామంలో మనం యూత్ కమిటీ అనేది ఉండాలనేది మేము అనుకుంటున్నాం. కంపల్సరీ మీరు కూడా ఒక యూత్లా ఉన్నారు కాబట్టి ఆ కమిటీలో మీరు అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి కోరుకుంటూ, ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి, జిల్లా చాలా ఉన్నాయి ఈ సర్వే ప్రారంభంలో. కార్యక్రమంలో ఈరోజు మనం వాంకిడి మండలంలోని నవగూడ గ్రామంలో సర్వేలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈ గ్రామంలో చాలా సమస్యలు నెలకొన్నటువంటి పరిస్థితి ఈ గ్రామంలో కనబడ్డాయి. యువత కూడా మొత్తం కూడా ఇక్కడ ఉన్న సమస్యల గురించి కూడా పూర్తి స్థాయిలో డివైఎఫ్ఐ బృందానికి విన్నవించారు. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ డ్రైనేజ్ సమస్య అనేది చాలా ప్రధానంగా ఉన్నది. అదేవిధంగా రోడ్లు లేనటువంటి పరిస్థితి, గల్లీలలో రోడ్లు లేనటువంటి పరిస్థితి కూడా ఉన్నది. అదే కాకుండా మనము ఏదైతే ఈ ఊర్లో రావడానికి రాకపోకలకి చాలా ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితి. వర్షాకాలం వస్తే మొత్తం కూడా ఇక రోడ్ డ్యామ్ లాంటివంటి ఒక వంతెన ముందు ఊరికి ముందులో ఉన్నది. ఆ ఉన్నటువంటి వంతెన గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ అప్పుడు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా ఆ వంతెనకు సంబంధించినటువంటి బడ్జెట్ కేటాయిస్తాము, ఐటీడీఏ నుంచి కూడా ఇస్తామని చెప్పేసి వాళ్ళు పూర్తిస్థాయిలో అప్పుడు హామీలు ఇచ్చిండ్రు. ఆ హామీలు ఇచ్చినటువంటి వాళ్ళు ఇప్పుడు ప్రజాప్రతినిధులుగా ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఈ రోజుకి వాళ్ళు ఈ గ్రామంకి వచ్చి మళ్ళీ ఇంకా సందర్శించిన పరిస్థితి కనబడట్లేదు. అదే కాకుండా ఈ గ్రామంలో బీసీ స్టడీ సర్కిల్ అని చెప్పేసి జ్యోతిబాపుల పేరుతోటి ఒక స్టడీ సర్కిల్కి సంబంధించినటువంటి బడ్జెట్ కేటాయించిన 2018 ఆ ప్రాంతంలో అది డిఎంఎఫ్టి నిధులోకి వెళ్ళి ఒక 5 లక్షల రూపాయలు ఒక భవనం కోసం అని చెప్పేసి స్టడీ సర్కిల్ భవనం కోసం అని చెప్పేసి కేటాయించిండ్రు. అది ఇప్పటి వరకు పూర్తి చేయలేదు. ఇక్కడ చాలామంది యువత డిగ్రీలు పీజీలు చేసి చదువుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు చదువుకోవడానికి ఈ స్టడీ సర్కిల్ అనేది చాలా ఉపయోగపడుతుంది. కావున ఈ స్టడీ సర్కిల్ని వెంటనే ఇక్కడ నిర్మాణం పూర్తి చేసి ప్రారంభించే దిశగా ఈ జిల్లా ప్రజాప్రతినిధులు చర్య తీసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కూడా స్పందించి ఈ స్టడీ సర్కిల్ని భవనం ఒకసారి సందర్శించాలని చెప్పేసి భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐగా కోరుతా ఉన్నాం. వెంటనే ఈ గ్రామంలో ఉన్న సమస్యలు, అదేవిధంగా ఈ స్టడీ సర్కిల్ సంబంధించిన బడ్జెట్ని కేటాయించి పూర్తి చేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. పల్లెన డివైఎఫ్ఐ కార్యక్రమము తీసుకుంది. ఈరోజు మనము నవేగూడ అదేవిధంగా తేజిగూడ గ్రామ పంచాయతీలో మనము ఈరోజు సర్వే నిర్వహించడం జరిగింది. ఈ నిర్వహించే క్రమంలో తేజిగూడకు సంబంధించినటువంటి గ్రామంలో ముందుగా మనము తేజిగూడకు రావాలంటే ప్రధానమైన సమస్య రోడ్డు సమస్య అనేది ఉన్నది. 1 కిలోమీటర్ వరకు ఈ రోడ్డు సమస్య ఉంది. ఈ ప్రజలు ఆసిఫాబాద్ నుంచి వెళ్ళి ఈ తేజిగూడకు రావడానికి చాలా ఇబ్బందులు పడిన పరిస్థితి వర్షాకాలం కలుగుతూ ఉన్నది. ఇది మొత్తం కూడా వర్షాకాలం ప్రాంతం కాబట్టి ఈ సమస్య అనేది చాలా తీవ్రంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నది. అదేవిధంగా ఇదే కాకుండా మురికి కాలువలు కూడా ఒకటే మురికి కాలువ మొత్తం కూడా ఊరు 100 కుటుంబాలకు ఒక మురికి కాలువ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. సీసీ రోడ్లు కూడా ఇక్కడ ఈ గ్రామంలో లేవు. ఇక్కడ ప్రభుత్వం వెంటనే స్పందించి సీసీ రోడ్ల సమస్యని, అదేవిధంగా మురికి కాలువ సమస్యని పరిష్కరించాలని చెప్పేసి భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, ఈరోజు ప్రధానమైన దారి ఏదైతే ఉందో 1 కిలోమీటర్ వరకు ఆ దారికి సంబంధించిన బడ్జెట్ కూడా కేటాయించి వెంటనే ఆ దారిని కూడా ఆ రోడ్డును వేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇక్కడ జిల్లాలో ప్రజాప్రతినిధులు ఉన్నారు. చాలా సందర్భంలో ఈ గ్రామాన్ని సందర్శించారు కానీ ఎప్పుడు కూడా ఈ గ్రామానికి సంబంధించిన రోడ్డు విషయంలో మాట్లాడలేరు. ఆ సమస్యను పరిష్కరించడంలో పూర్తిగా ఈ మండలంలో ప్రజాప్రతినిధులు కానీ అదే జిల్లా ప్రజాప్రతినిధులు కానీ పూర్తిగా విఫలమైనరు. వెంటనే సీసీ రోడ్లు ఇవ్వాలి ఈ గ్రామానికి, అదేవిధంగా మురికి కాలువలు ఇవ్వాలి. ప్రధానమైన దారి ఏదైతే ఉందో ఆ దారికి సంబంధించిన బడ్జెట్ కేటాయించి దాన్ని పూర్తి చేయాలని చెప్పేసి మేము భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు వాంకిడి మండలంలో ఈ సర్వేలను నిర్వహించే క్రమంలో ప్రధానంగా రోడ్డు సమస్యలే ప్రధానంగా ఉన్నాయి. ఇప్పుడు మొత్తం కూడా వర్షాకాలము, ఈ వర్షాకాలము కాలము మొదలైంది. ఈ మొదలయ్యే క్రమంలో ఎక్కడ పోయినా కూడా మొత్తం బురదతోటి నిండి ఉంటుంది. ప్రజలకు రాకపోకలు కానీ రావడానికి పోవడానికి చాలా ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి ప్రజాప్రతినిధులు స్పందించాలి. ఏ అయితే గ్రామాలలో రోడ్లు లేవో ఆ రోడ్ల సమస్యలను వెంటనే పరిష్కరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.